ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ప్లేస్లో ఇరవై ఆరు మంది సాధారణ పౌరుల్ని పొట్టన పెట్టుకున్న కేవలం ముగ్గురే ముగ్గురు పాకిస్తానీ మిలిటెంట్లు. దీనికి ప్రతీకార చర్యగా మనం ఆపరేషన్ సింధూర్ని చేపట్టి విజయవంతంగా తొమ్మిది టెర్రరిస్ట్ లొకేషన్స్ పాకిస్తాన్లో ఉన్న వాటిని సమర్థవంతంగా నాశనం చేశాం. దానిపై చర్చ గురించి ప్రతిపక్షాలు ఎప్పటి నుంచో అధికారపక్షమైన ఎన్డీఏ కూటమిని స్పెషల్ సెషన్స్ జరగాలని పార్లమెంట్లో కోరుకున్నాయి. కానీ ఈ సీ ఈ శీతాకాల సమావేశాల్లోనే దాని గురించి చర్చకు రావటం, గత మూడు రోజులుగా వాడి వేడి చర్చ జరగటం, ఇప్పుడు మన వీడియోలో గత మూడు రోజుల నుంచి ఆపరేషన్ సిందూర్ గురించి పార్లమెంట్లో జరుగుతున్న చర్చ గురించి తెలుసుకుందాం. పహల్గాం దాడి తర్వాత దేశంలోని అన్ని పార్టీలు ఏకమయ్యి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఫుల్ సపోర్ట్తో మీరు చేపట్టే ఏ చర్యకైనా మేము సిద్ధమని చెప్పి ముందు దేశం తర్వాతే తమ వ్యక్తిగత పార్టీలని చాటి చెప్పాయి. ఆపరేషన్ సిందూర్ విజయవంతంగా పూర్తి చేసి సుమారు ఇరవై రెండు నిమిషాల్లోనే పాకిస్తాన్ లోపల ఉన్న వంద కిలోమీటర్లలో పాకిస్తాన్ మిలిటెంట్ బేసెస్ అన్నిటినీ సమర్థంగా కూల్చేసిన తర్వాత పాకిస్తాన్ అభ్యర్థన మేరకు మాత్రమే సీజ్ ఫైర్కి ఒప్పుకున్నామని చెప్తున్నా, కానీ ఈ సీజ్ ఫైర్కి అసలు ఆద్యుణ్ణి, ఈ చర్యకి మొత్తం నేనే అని డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికి ఇరవై తొమ్మిది సార్లు వరల్డ్ మీడియాలో చెప్పారు. కానీ దాన్ని ఖండించిన పాపాన అధికార కూటమి కానీ ప్రధాని మోడీ గారు కానీ చేయలేదు. ఈ విషయమై రాహుల్ గాంధీ గారు పదే పదే మోడీ గారిని ఆపరేషన్ సిందూర్ గురించి పార్లమెంట్లో ప్రస్తావిస్తుంటే చివరికి మోడీ తన నూట రెండు నిమిషాల స్పీచ్లో ఎక్కడా డొనాల్డ్ ట్రంప్ పేరు కానీ ఇంకెవరి పేరు కానీ ప్రస్తావించకుండా మేము ఏ వరల్డ్ లీడర్ మాట వినలేదు, సీజ్ ఫైర్ అనేది కేవలం మా వ్యక్తిగత నిర్ణయమే నిర్ణయమే తప్ప ఇంక ఎవరి ఒత్తిడి లేదని కరాఖండించి చెప్పినా, కానీ డొనాల్డ్ ట్రంప్ మటుకు ఇప్పటికి ఇన్నిసార్లు I mean literally twenty nine times చెప్పారు, కేవలం నేనే, I am the whole and sole responsible for the ceasefire అని అంత పకడ్బందీగా చెప్పినప్పుడు డొనాల్డ్ ట్రంప్ గురించి ఒక ఒక మాట కనీసం మన పార్లమెంట్లో చెప్పుంటే బాగుండేది. అతను అబద్ధాలు కోరే ఉండొచ్చు కదా. అతన్ని అతను సీజ్ ఫైర్ గురించి సజెస్ట్ చేయట్లేదని చేయలేదని మన మోడీ గారు చెప్పినప్పుడు మో డొనాల్డ్ ట్రంప్ చెప్పలేదని చెప్తే వచ్చే నష్టం ఏముంది? ఇదే కదా అనుమానాలకి తావితీసేది. కేవలం ట్రేడ్ శాంక్షన్స్కి భయపడే ఇండియా పాకిస్తాన్ రెండు మ్యూచువల్గా సీజ్ ఫైర్కి ఒప్పుకున్నాయని అతను ఢంకా బజాయించి చెప్పాడు.
పహల్గావ్ దాడికి కారకులైన ముగ్గురు మిలిటెంట్లను operation mahadev ద్వారా సిఆర్పిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు సమర్థవంతంగా హతమార్చినట్టు అమిత్ షా గారు పార్లమెంటరీ సెషన్స్లో సగౌరవంగా చెప్పారు. కానీ ఇది కూడా రాజకీయ లబ్ధితో చేసిన పనే అని ప్రతిపక్షాలు చెప్తున్నాయి. ఎందుకంటే సుమారు తొంభై రోజుల నుంచి వాళ్ళ జాడ తెలియలేదని చెప్తూ వచ్చిన కేంద్ర ప్రభుత్వం కరెక్ట్గా సెషన్స్ మొదలైన రెండో రోజే వాళ్ళని హతమార్చామని, ఆపరేషన్ మహాదేవ్తో సగౌరవంగా ఈ కార్యక్రమం పూర్తయిందని చెప్పడం ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. డొనాల్డ్ ట్రంప్ ఇష్యూ మోదీ గారిని మరియు ఎన్డీఏ కూటమిని బాగా ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. ఎందుకంటే పదే పదే తను ఈ సీజ్ ఫైర్కి నేనే ఆద్యుడని చెప్పుకోవటం, మనం కనీసం దాన్ని ఖండించకపోవటం వల్ల ఇబ్బందే అయ్యింది. ప్రతిపక్షాలు మాటి మాటికి డొనాల్డ్ ట్రంప్ని మీరు కనీసం పార్లమెంట్ సెషన్లో అతని పేరు కూడా ప్రస్తావించకపోవటం గురించి చెప్తుంటే వాళ్ళ అసహనాన్ని ఎలా వ్యక్తపరిచారంటే, మీ హయాంలో you I mean U P A గవర్నమెంట్లో జరిగిన టెర్రర్ అటాక్స్కి మీరేం చేశారు, అప్పుడు మీరేమైనా చేశారా, కనీసం మేమైనా ఆపరేషన్ సిందూర్ చేశాము, మేము ఫలానా వాళ్ళని చంపామని దిగజారుడు మాటలు చెప్తున్నారే తప్ప వాళ్ళు అలా చేయలేదనే కదా మూడుసార్లు మిమ్మల్ని ఎన్నుకుంది. ఇంకా ఏంటి మన పాత కాంగ్రెస్ లీడర్ల గురించి, ఇంకా జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ గురించి కూడా ఏడుస్తున్నారంటే ఎన్డీఏ కూటమి ఎంత దిగజారిపోయిందో మనం తెలుసుకోవచ్చు. అసలు freedom fighters I N C, Indian National Congress ఏమైనా నిన్న కాక మొన్న పుట్టిన పార్టీయా? సుమారు వందల వంద సంవత్సరాలు ఉన్న ఆ పార్టీలో ఉన్న నాయకులు, దాని ఫాలోవర్స్ కానీ మెంటర్స్ కానీ మనకి ఇండిపెండెన్స్ రావటానికి అదో ఆ పార్టీ కూడా వన్ ఆఫ్ the reason. కానీ ఇదేమి పట్టనట్టు అప్పట్లో గాంధీ అలా చేశారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇలా చేశారు, లేదంటే జవహర్లాల్ నెహ్రూ ఇలా చేశారు, ఇందిరాగాంధీ అలా చేసింది, ఎన్ని ఎన్ని సంవత్సరాలని చెప్తూ ఇలా మనం కాలం వెళ్ళగలుస్తాం? మనం ఏమైనా చేయగలిగితే పీఓకేని మనం మంచి అవకాశం దొరికింది, పీఓకేని మళ్ళీ మనం ఇండియాని ఇండియా గవర్నమెంట్లో కలుపుకునేది, కానీ we missed it. దాని గురించి అడిగితేనే ఇంత కోపం వస్తుందంటే ఈ సీజ్ ఫైర్ నిజంగా రాజకీయ లబ్ధితో చేకూరిందే అని ఎవరైనా తెలుసుకోక తప్పదు. గత నాయకులు, గత పాలకుల గురించి సుమారు పదకొండేళ్ల నుంచి మీరు అధికారంలో ఉండి కూడా వాళ్ళ గురి వాళ్ళపైన నెపం వేస్తున్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన స్థితి ఇంకేం లేదనుకుంటున్నాను. ఇన్ని సంవత్సరాలు మీరు రూలింగ్లో ఉండి కూడా అప్పుడెప్పుడో చేసిన పాపాలే మాకు ఇప్పుడు శాపాలయ్యాయి. పాకిస్తాను పార్టీషన్ వల్ల, పాకిస్తాన్ విడిపోవటం వల్లే ఇప్పుడు మనకి ఇంత ఇబ్బంది అయ్యింది. ఏం చేద్దాం, అప్పుడు జరిగిన పార్టీషన్ ఇంకా ఇబ్బంది పెడుతున్నావు. నువ్వు రూలింగ్ ఉన్నావు కదా, నువ్వు సమర్థవంతమైన నాయకుడివి కదా, నీకు పీఓకేని నీది పీఓకేని మళ్ళీ మన ఇండియాలో కలుపుకునే అవకాశం వచ్చినా కూడా నువ్వు చేజార్చి మళ్ళీ ఇంక ఈ దొంగ ఏడుపులు, ఈ దొంగ కారణాలు, ఈ దొంగ నెపాలు అవసరమా?
అందుకే ఈ సెషన్స్ అనేవి ఎంత ఇంపార్టెంటో పార్లమెంటరీ సెషన్స్ మనం తెలుసుకోవాలి. Two thirty four M Ps India బ్లాక్కి ఉండడం ఎన్డీఏకి బాగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టే కనీసం మనకి కొన్నైనా నిజాలు బయటకు వస్తున్నాయి. ఇలాంటి సెషన్స్ చాలా నీట్గా జరగాలని, అనవసరంగా ఈ I mean గొడవలు చేస్తూ ఇబ్బంది పెడుతూ ప్రజాధనాన్ని సమయాన్ని వేస్ట్ చేయకుండా క్వాలిటేటివ్ టైంతో చర్చలు జరిగితే మనకి కొన్నైనా నిజాలు బయటకు వస్తాయి, ప్రొడక్టివ్గా మనకి పని జరుగుతుందని కోరుకుంటున్నాం. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో రావాలంటే మీ లైక్, షేర్స్ నాకెంతో ముఖ్యం. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నేను మీ ముస్తఫా షేక్, మీరు చూస్తుంది Munna Vlogs.